తన రాజకీయ గురువు ఉమ్మడి రాష్ట్ర మాజీ సీఎం దివంగత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి స్ఫూర్తితో 1986 నుంచి నా రాజకీయ ప్రస్తావం మొదలైందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లా అధికార ప్రతినిధి కొడవలూరు దామోదర్ రెడ్డి అన్నారు.
వాకాడు మండలం సర్పంచుల సంఘ అధ్యక్షుడు దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో వాకాడులోని సోమవారం ఉదయం వైఎస్ఆర్సీపీ ఉమ్మడి నెల్లూరు జిల్లా అధికార ప్రతినిధిగా ఎన్నికైన సందర్భంగా దామోదర్ రెడ్డిని కోట, వాకాడు మండలాలకు చెందిన పలువురు వైసీపీ నాయకులు ఘనంగా సత్కరించారు. భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అంతేకాకుండా వైకాపా రాష్ట్ర కార్యవర్గంలో దామోదర్ రెడ్డిని నియమించారని వైసీపీ అధిష్టానాన్ని కోరారు. సందర్భంగా దామోదర్ రెడ్డి మాట్లాడుతూ వాకాడు మండలంలో వైకాపా నాయకులందరూ కలిసికట్టుగా ఒక మిత్ర బృందంగా పార్టీ కోసం పనిచేయడం జరుగుతుందన్నారు.
అందరు చూస్తుంటే నాకేం అదేం పట్టదు అంటాడు, ఆయన దెబ్బలు తింటాడు.
భాస్కర్ రెడ్డి గారు
రండి, ఒకరమ్మడు
మదన్కి
రమణ, నీకు పెద్దది పోయాలంటే ఆఖరా పైది పైది ఒక్కొక్కరు కప్పినోడు పక్కకు వస్తే ఫ్రీ అవుతుంది.
రమణ చూడనా
చూడు సుధారణ, ఇటు చూడు, అది రైట్ సురేంద్ర.
ఈరోజు ఏదో నాకు పదవి వచ్చి జరుగుతున్నటువంటి కార్యక్రమం కింద కన్నా గత అనేక సంవత్సరాలుగా ఒకరికొకరు అడుగులో అడుగు వేస్తూ కష్టాలలో నష్టాలలో అధికారం ఉన్నా లేకపోయినా వాకాడు మండలంలో సమిష్టిగా పనిచేసేటువంటి ఒక మిత్ర బృందం. నాకు ఇష్టం లేకపోయినా ఆ భాస్కర్ రెడ్డి నిన్న నాకు తెలియకుండానే డిక్లేర్ చేశాడు. సరే, వాళ్ళ అభిమానానికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. వాకాడులో 1986లో మా ప్రీతముడు దివంగత నేత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి స్ఫూర్తిగా యువజన కాంగ్రెస్ రాజకీయాలలో 86లో మొదలైనటువంటి నా ప్రస్థానం ఒక నాయకత్వం కింద ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి నీతిగా, నిజాయితీగా, నమ్మకంగా, నిబద్ధతతో పనిచేయడం అలవాటు చేసుకున్నటువంటి వ్యక్తిని జనార్దన్ రెడ్డి గారు నా స్థాయికి, నా వయసుకు మించి నాకు ఒక గొప్ప గౌరవాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు. ఆయన స్ఫూర్తితోనే ఈనాటి వరకు నా ప్రయాణం కొనసాగుతూ ఉంది. పదవులు ఉన్నా లేకపోయినా నేనున్నటువంటి పార్టీలో పనిచేసేటువంటి అలవాటు, ఆయన అడుగుజాడల్లో ఆయన ఆశయ సాధన కోసం ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సహకారాలు అనేకం చేశామంటే ఆయన యొక్క సహకారంతో ఈ ప్రయాణం కొనసాగింది. ఇది ప్రతిపక్షంలో ఒక కీలకమైనటువంటి బాధ్యత. ఒక అధికార ప్రతినిధిగా, జిల్లా అధికార ప్రతినిధిగా ఈ పార్టీకి ప్రభుత్వం పరిపాలనలో ఉండేటప్పుడు చేయగలిగింది ఏమీ లేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక పార్టీ ప్రతినిధిగా ఏదో నోటికొచ్చింది మాట్లాడడం కాకుండా ఒక నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉంది ప్రతిపక్షంలో. ఏ రాజకీయ నాయకుడైనా రాణింపు అనేది వచ్చేది ప్రతిపక్షంలో వస్తుంది. ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల దృష్టికి, మీడియా దృష్టికి తీసుకుపోయేటువంటి పాత్ర ఈ పాత్ర. ఇది ఉన్నా లేకపోయినా నిరంతరం నా జీవితంలో కొనసాగుతూనే ఉంది. ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడున్నా ఈ పాత్ర మటుకు కొనసాగుతూనే ఉంది. ఇది ఒక పార్టీ అప్పగించినటువంటి బాధ్యత కాబట్టి మరింత బాధ్యతగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యతను తప్పకుండా నా వంతు నేను నెరవేరుస్తానని, ప్రతిపక్షం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను నిర్మాణాత్మకమైనటువంటి దృష్టితో ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం, అధికారుల దృష్టికి తీసుకుపోవడం, ప్రజల దృష్టికి తీసుకుపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతికి, ఈ పార్టీ పూర్వ వైభవానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి సోదరుడు సహకారంతో ముందుకు తీసుకుపోతాం. కష్టాలు శాశ్వతం కాదు, సుఖాలు శాశ్వతం.